జనరల్గా పార్టీ గురించి మాట్లాడడానికి ఎప్పుడూ నేను ఫస్ట్ ఉంటాను ఈ రోజున జరిగిన సంఘటన గీతాంజలికి మాట్లాడడానికి కూడా గుండె పగిలేంత బాధ వస్తుంది ఎందుకు అంటే నిండు ప్రాణం బలైంది దాంతోపాటు చాలా హర్టింగ్ విషయం ఏంటి హర్టింగ్ విషయం ఏంటి అంటే ఇంకో రెండు చిన్న ప్రాణాలు ఆడపిల్లలు ఒక మంచి కుటుంబం చిన్న భిన్నమైపోయింది కేవలం సోషల్ మీడియాలో ట్రోల్స్ వల్ల బంగారు లాంటి కుటుంబం విచ్ఛిన్నమైపోయింది దీనికి బాజులు ఎవరు దీనికి బాజులు ఎవరు నిండు ప్రాణం క్షమాపణలు చెప్తే తిరిగి వస్తాయా వాళ్ళు ఏం చేస్తే తిరిగి వస్తాయి దీన్ని అరికట్టేది ఎవరు దీనికి అంతం ఎక్కడ సోషల్ మీడియా అంటే నెక్స్ట్ జనరేషన్స్కి ఆదర్శంగా ఉండాలి ఆడపిల్లలు ఇన్స్పైర్ అవ్వాలి పది మందిని చూసి మనం మంచి స్ట్రాంగ్గా ఉండాలి మంచి పొజిషన్కి వెళ్ళాలి లైఫ్లో ఇట్లా బతకాలి అట్లా ఉండాలి అని రోల్ మోడల్లా ఉండాలి తప్ప వాళ్ళ ఇంట్లో కూడా అక్కచెల్లలు తల్లిదండ్రులు ఆడ ఆడపిల్లలు అందరూ ఉంటారు దయచేసి ఆడపిల్లల మీద ఇలాంటి దౌర్జన్యాలు ఇలాంటి ట్రోల్స్ మానుకోండి వాళ్ళు చాలా సున్నిత మనస్కులు ఇలాంటి తట్టుకుని నిలబడాలి అంటే చాలా శక్తి కావాలి ఫ్యామిలీ సపోర్ట్ సొసైటీ సపోర్ట్ అందరు సపోర్ట్ ఉంటేనే ఒక ఆడపిల్ల ఎగుర ఎలాంటి విషయాల్లో అయినా సరే అలాంటిది జగనన్న అన్న ఇళ్ళ పట్టా ఇచ్చిన ఆనందంలో ఆడబిడ్డకి తన పేరు మీద సెంటు భూమి ఉంటే ప్రపంచం సాధించినంత ఆనందంగా ఉంటుంది దాని విలువ తెలియని వాళ్ళు ఇలా ట్రోల్స్ చేశారు ఒక ఆడబిడ్డకి సెంటు భూమి ఇవ్వడం చేతనైన రోజున ట్రోల్స్ చేయండి మీరు చేత ట్రోల్స్ ఏ రకంగా చేస్తారు ఏం హక్కు ఉంది నేను అడిగే క్వశ్చన్ ఒకటేంటంటే సెంట్ భూమి అవ్వడం చేత అయిన రోజున ట్రోల్స్ చేయొచ్చు మీకు ఇవ్వడం చేత కానప్పుడు ఒక ఆడబిడ్డ అది తీసుకున్న తర్వాత తన ఆనందాన్ని వ్యక్తపరిచినప్పుడు ట్రోల్స్ చేసే రైట్ మీకు ఎక్కడుంది ఏ రకంగా ట్రోల్ చేస్తారు ఆ బిడ్డను ఎందుకు అన్యాయంగా పెట్టుకున్నారు ఆ చిన్న పిల్లలకి ఎవరు జగన్ నిలబడుతుందా జగనన్న ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం ఆయన ఏ చేసినా కేవలం మహిళల కోసమే చేశారు ఖచ్చితంగా అండగా నిలబడద్ది ఆల్రెడీ ఆ కుటుంబానికి ఇరవై లక్షలు జగనన్న ప్రభుత్వం ప్రకటించారు మేమందరం ఈ రోజున ఇక్కడ ఉంది ఆ కుటుంబానికి అండగా నిలబడటానికి జగనైన మహిళా పక్షపాతి ప్రభుత్వం అది తట్టుకోలేక అక్కస్తో ఆడబిడ్డని ట్రోల్ చేయడం అనేది కూడా చాలా అన్యాయమైన విషయం ఇలాంటి తీవ్రంగా ఖండిస్తున్నాం మేము దయచేసి ఇట్లాంటి ట్రోల్స్ మానుకోండి దీనికి కఠిన చర్యలు ఎదుర్కోక తప్పదు చిన్నది అని చెప్పి ఏది ఒక నిండు ప్రాణం బలైంది దీని పర్యావసానం ఏంటో త్వరలో చూస్తారు జాగ్రత్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేసుకుని దీన్ని రాజకీయాలు చేసి అని చెప్పి వాళ్ళు ట్రోల్ చేస్తు చేయడం జరుగుతుంది దీన్ని ఎలా చూస్తున్నాం సంక్షేమ పథకాలు అందుకున్న ఆడబిడ్డ మీద ట్రోల్స్ చేసింది వాళ్ళు ఆడబిడ్డని పొట్టన పెట్టుకుంది వాళ్ళు ఏ రకంగా మేము ట్రోల్స్ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ కాదు తప్పకుండా అండగా ఉన్నాం మేము అందరం ఈరోజు మా మహిళా నారీమణి మొత్తం కుటుంబానికి తప్పకుండా అండగా నిలబడుతుంది పేరు నా గీతాంజలికి జరిగే గీతాంజలి ఆత్మహత్య కాదు టీడీపీ వాళ్ళు చేసినటువంటి హత్య ఇది పక్కా వాళ్ళు మానసికంగా అమ్మాయిని మానసికంగా గురిచేసి అమ్మాయిని హత్య చేశారు ఇంత దారుణం కూడా అసలు ఒక బీసీ మహిళ పట్ల ఇంత దారుణంగా అట్లా అమ్మాయిని ట్రోల్స్ చేసి అమ్మాయి వాళ్ళు హత్య చేసినట్టే వాళ్ళు వాళ్ళ చేతులతో హత్య చేసినట్టే ఈ నింద ఎప్పటికీ టీడీపీ వాళ్ళు మోయాల్సిందే ఇది మాయని మచ్చగా తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీకి మిగిలిపోబోతోంది అంటే ఈ కలిసి వస్తుందని రాజకీయాలు కలిసి వస్తుందని చెప్పి వైసీపీ దీన్ని అనుగుణంగా చేసుకుంటున్నారు స్వరరాజకీయాలు చేయడం వైసీపీ వాళ్ళకి అలవాటు లేదు ఇది క్లారిటీగా తెలుగుదేశం వాళ్ళందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి ఈ విషయం జగన్ గారికి అందిందా వారు ఏమన్నా స్పందించారా నవును స్పందించారు ఎక్స్ప్రెషియా కూడా ప్రకటించారు ఎప్పుడు కూడా మహిళా పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఎప్పుడూ ఆయన అండగానే ఉంటారు మానసికంగా గురి చేసి అమ్మాయిని హత్య చేసినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దీనికి ఏం సమాధానం చెప్తారో ఇంతవరకు ఎవరు స్పందించాల పాప మా అమ్మని అన్యాయంగా అమ్మాయిని చంపేశారు తప్పితే ఇంతవరకు అమ్మాయి ఆ పట్ల సానుభూతి కూడా తెలియపరచకుండా మళ్ళీ ఒక కట్ కషాయి మనుషుల్లాగా ట్రోల్స్ చేస్తేనే చనిపోతారా అని కూడా మళ్ళీ కామెంట్లు కూడా అమ్మాయి మీద మొదలుపెట్టారు అత్యంత దారుణం అయితే ముఖ్య కారకులైనటువంటి స్వాతిరెడ్డి కానీ అజయ్ సర్జా కానీ వీరిపై ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకోవాలి తీసుకోవాలనే మేము కూడా కోరుతా ఉన్నాం ఖచ్చితంగా తీసుకోవాలి వాళ్ళ మీద ఎందుకంటే ఒక ప్రాణం ఒక నిండు ప్రాణం పోయింది ప్రాణాన్ని ఏమి ఇచ్చినా మనం వెలగట్టలేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం ఓకే థ్యాంక్ యూ వెంకటరామరెడ్డి అండి గీతాంజలి మృతికి కారత్ వాళ్ళని యాక్షన్ తీసుకుంటారా వాళ్ళ మీద జగనన్న గారికి ఈ విషయం తెలిసిందా వాళ్ళు ఏమన్నా సహాయ సహకారాలు వాళ్ళ కుటుంబానికి అందగా ఉంటారా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇవాళ ఏదైతే గీతాంజలి గారి మరణం ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు వారు అందరూ కూడా ఆడవాళ్ళందరూ కూడా ఆడవాళ్ళే కాదు అందరూ కూడా చాలా బాధపడతా ఉన్నారు ఎందుకంటే ఆమె ఒక బీసీ మహిళ పేదింటి మహిళ ఆమెకి గవర్నమెంట్ వారు ఇంటి పిలిచి అక్కడ పిలిచి పది మందిలో వాళ్ళకి ఇంటి పట్ట రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఇచ్చిన సందర్భంలో ఆమె కళ ఆశని నెరవేరినందుకు నెరవేర్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఆమె మీడియా మిత్రులు అడిగిన దానికి ఆమె స్వచ్ఛందంగా ఆమె ఆమె భావన అనేది మీడియాలో ప్రకటించడం జరిగింది దానిని తట్టుకోలేని పచ్చబ్యాచ్ కావచ్చు పిల్ల సైనికులు కావచ్చు ఎంతో దారుణంగా ట్రోల్ చేశారంటే నిజంగా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉండరు అన్న ఇంగిత జ్ఞానం కూడా అసలు లేకుండా మా ఇంట్లో ఆడవాళ్ళు ఉండాలి అన్న ఆలోచన లేకుండా ఎన్ని మాటలు అండి పాపం ఆ మాటలు చూసి పక్కన చూటీపోటి మాటలు తట్టుకోలేక ఆమె ఆత్మహత్య చేసుకుంది ఈ ఆత్మహత్యను కూడా ఈ రోజున ఫస్ట్ ఏమో తెలుగుదేశం వారు ఇది ఇలా చేయటం తప్పు ఆడవాళ్ళు ఎవరికైనా ఆడవాళ్లే ఏ పార్టీ అయినా సరే రాజకీయాలను రాజకీయంగా చేయాలని కొంతమంది తెలుగుదేశం వాళ్ళు ఇదే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద చేసింది తప్పు అని చెప్పి కొంతమంది ట్విట్టర్ ట్వీట్ చేయడం కూడా జరిగింది కానీ లోకేష్ ప్రతిదాన్ని రాజకీయం చేయటం కోసం మరలా ఈరోజు ఏమని కథనం అల్లిస్తున్నాడంటే పాపం చనిపోయిన ఆమెని మరలా మరలా చంపే విధంగా వ్యక్తిగత కారణాల వల్ల కానీ లేకపోతే యాక్సిడెంట్ అయిందని ఇట్లా మళ్ళీ వాళ్ళు ఈ మరణాన్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమం కూడా తెలుగుదేశం అంటే వాళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయారని అంటే చనిపోయిన వాళ్ళు కూడా అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయాలని చూస్తున్నారు ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ అందరూ చూస్తున్నారండి శివరాజకీయాలు ఎవరు చేస్తున్నారనేది రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు పాప మా అమ్మ ఏం చేసిందండి పాపం ఏం చేసింది ఒక పేదింటి మహిళ ఇల్లు లేదు ఇల్లు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి రెండు మాటలు చెబితే తట్టుకోలేని మీరు ఎందుకు మీరు ఇష్టం వచ్చినట్టుగా అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు ఏ నువ్వు సక్రమంగా మా అమ్మ నన్ను క్రమశిక్షణతో పెంచారే అని చెప్పుకున్నారు సిగ్గు లేకుండా నువ్వు నీ తల్లి కూడా బయటకు వచ్చి మా పిల్లోని క్రమశిక్షణతో పెంచానని చెప్పి చెప్పుకుంటుంది అటువంటి ఆడ మహిళని ఒక ఒక మహిళని మీరు మీ టీడీపీ వాళ్ళు ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే ఏం చేస్తున్నారు ఖండించవద్దండి ఏ మీ ఇంట్లో మహిళలు లేరా లోకేష్ ఐటీడీపీ నడిపిస్తున్నాడు కదా ఐటీడీపీలో నువ్వు చేపించే పనులు ఇవా అరే అది అలా మాట్లాడకూడదురా పూర్వపరాలు ఎవడైనా సరే ఏదన్నా సంఘటన జరిగిందంటే పూర్వపరాలు పరిశీలించిన తర్వాత ఎవడైనా మాట్లాడాలి అరే అసలు ఏం జరిగిందో తెలియదు తెలుసుకోకుండా మిష్టాసరంగా మాట్లాడుతూ పాప మా అమ్ఐ నాకు పట్టా వచ్చిందన్న ఆనందరూ మాటలు చెప్పినందుకు ఈ రకంగా ఎంత దారుణంగా చేస్తారా అంటే ఎలాగెళ్ళిపోయిందంటే వాళ్ళ ఓటమిని వాళ్ళ కళ్ళ ముందు కనపడుతుంది నీకు రకరకాల స్టార్ క్యాంపెయిన్లు వస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి పేద పేద ప్రజలే స్టార్ క్యాంపెయినర్గా వాళ్ళ మనసులో భావాన్ని వాళ్ళు చెప్పడం కూడా పాపంలాగా అనిపిస్తుంది మీకు కళ్ళ ముందు ఓటమి తట్టుకోలేని పరిస్థితుల్లో ఈ రకంగా మహిళలను కూడా చూడకుండా ఇష్టానుసారంగా దారుణంగా మీరు సోషల్ మీడియా వేదికగా తీసుకొని ట్రోల్ చేయడం దాని పరిభవ స్థానమే ఆ ఎంఐ వాళ్ళ ట్రైన్ కింద పడి చనిపోవడం జరిగింది చాలా బాధాకరం ఇవి ఇప్పుడుకైనా మీరు మార్చకపోతే మీ పద్ధతులు మార్చకపోతే రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రజలు ఇంకెన్నలో లేదు నీకు టైము లోకేష్ మంగళగిరిలో ఒకసారి ఓడిపోయాడు వాడికి జీలో దమ్ముంటే నువ్వు పోటీ చెయ్యి ఇక్కడ నిన్ను ఖచ్చితంగా ఆ అమ్మాయి ఉసురు నీకు తగిలిద్ది నువ్వు ఒక బీసీ మహిళ చేతిలో ఓడిపోతున్నారు మంగళగిరిలో ప్రభుత్వం ఖచ్చితంగా కుటుంబానికి ఖచ్చితంగా ఇటువంటి పేద మహిళకి బీసీ మహిళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉంటుంది ఇది పేదల ప్రభుత్వం ఏ పేదవారికి కష్టం వచ్చినా ఆదుకునేదానికి ముందుండే ఏకైక ప్రభుత్వం ఏదైందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా బాధగా ఉంది వాళ్ళ ఎంఐ ఆ రకంగా చనిపోతుందంటే చనిపోయిందంటే చాలా బాధపడతా ఉన్నాం